రేవంత్ అన్న మన తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడిండు, నాకైతే మంచిగా అనిపించింది. ఈ చలానా కొడుకులకి పుంగి బజాయించాలంటే ఏం చేయాలంటే, వీళ్ళు బండి ఎప్పుడు కొంటారో బండి కొనంగానే ఆ రిజిస్టర్ చేయించినప్పుడు బ్యాంక్ అకౌంట్ అటాచ్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, చలానా పడంగానే డైరెక్ట్ ఆ గవర్నమెంట్ ఖజానాలో పైసలు రావాలి, వీళ్ళని పైసలు రావాలని ఆలోచన చేసిండు, మంచి ఆలోచన. అయితే మీరు ఒక్క పని చేయండి రేవంత్ అన్న, మీరు అధికారంలో రాకముందు మీరు మేనిఫెస్టో పెడతారు కదన్న, అప్పుడు కూడా మా అందరు అకౌంట్ తీసుకోండి అన్న. ఎవనికి ఎవనికి ఏమేం హామీలు ఇస్తుర్రో మీరు అధికారులు రాగానే గవర్నమెంట్ ఖజానాకి మా అకౌంట్కి అటాచ్ చేయాలి మీరు. అప్పుడు ఏమవుతుంది, మీరు అధికారులు రాగానే ప్రతి నెల మాకు ఏమేం హామీలు ఇచ్చిర్రో మా అకౌంట్లో ఠక్కా ఠక్ ఠక్కా ఠక్ పడేటట్టు మాత్రం మీరు చూసుకోవాలి రేవంత్ అన్న. ఎందుకంటే పుంగి మాదే కాదు, ఇక మీది కూడా బజాయించే ప్రయత్నం తెలంగాణ ప్రజలు చేయాల్సిందే. ఇక 2500 ఆడబిడ్డలకి ఇస్తా అన్నావు, జర వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకొని నెల నెల జర అటాచ్ చేసి వాళ్ళకి పోయేటట్టు చూడు. 4000 పింఛన్ ఇస్తా అన్నావు రేవంత్ అన్న, ఇప్పటికీ వెళ్ళి నీ దగ్గర అకౌంట్ నెంబర్ లేకపోతే టెక్నాలజీ వాడి జర అది తీసుకో. ఆడబిడ్డలకి స్కూటీ ఇస్తా అన్నావు రేవంత్ అన్న, ఇప్పుడు దాకా అయితే ఇయ్యలే. వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకొని డైరెక్ట్ గవర్నమెంట్ ఖజానా నుంచి వాళ్ళకి పోయేటట్టు చెయ్యి. పిల్లలకి 3000 చిల్లర నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు రేవంత్ అన్న, ఎవరెవరు స్టూడెంట్లు ఉన్నారో టెక్నాలజీ వాడి వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకొని డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో పోయేటట్టు చేయి. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు రేవంత్ అన్న, 2 లక్షల రుణమాఫీ కాలేదు. జర రైతుల అకౌంట్ నెంబర్ తీసుకొని డైరెక్ట్ గవర్నమెంట్ ఖజానా నుంచి అటాచ్ చేసి వాళ్ళ డైరెక్ట్ పోయేటట్టు చేయి. రేవంత్ అన్న, చెప్పుకొని పోవాలంటే చాలా ఉన్నాయి రేవంత్ అన్న. ప్లీజ్ మీరు ఇది ఒక్క పని చేయండి రేవంత్ అన్న, మీరు ఆలోచనలు బాగుంది. అప్పుడు మా కూడా సోయి ఉంటుంది, మేము కూడా తాగి బండి నడపం, సిగ్నల్ జంప్ చేయం, మేము కూడా మంచిగా అవుతాం. మీరు కూడా మా అకౌంట్ అటాచ్ చేస్తే మీరు కూడా ఇచ్చే హామీలు ఇచ్చే ముందు మీకు కూడా భయం భక్తి అనేది ఉంటుంది. తెలంగాణ ప్రజలని మోసం చేసే నాయకులు తెలంగాణలో పుట్టకుండా అవుతుంది. ఇది మీతోనైతుంది రేవంత్ అన్న. జర చేరి జర కాంగ్రెస్ కార్యకర్తల రేవంత్ అన్నకు జర పాలాభిషేకం చేయండి, మంచి ఆలోచన చేసిండు. తెలంగాణ ప్రజల ఎవనికి ఎవనికి ఏమేమి ఇవ్వాలో వాళ్ళ అకౌంట్ నెంబర్ అందరూ అటాచ్ చేసి మా అకౌంట్లో పైసలు వచ్చేటట్టు చేస్తే ఖాళీ మీరే ఇక తెలంగాణకి ముఖ్యమంత్రి, శభాష్ ముఖ్యమంత్రి అని చెప్పి తెలంగాణ ప్రజలు అంటారు రేవంత్ అన్న. మంచి ఆలోచన చేసినావు రేవంత్ అన్న. ఇగో తెలంగాణ ప్రజలారా, దీని గురించి ఆలోచించండి మీరు. రేపటి నుంచి మా చలానా అకౌంట్ మీరు అటాచ్ చేస్తున్నారు కదా, మాకు ఇచ్చిన హామీలకి మా అకౌంట్ నెంబర్ కూడా మీరు అటాచ్ చేసి జర మాకు వచ్చే బెనిఫిట్లు ఏమేమి ఉన్నాయో, మీరు ఏమేమి హామీలు ఇచ్చారో అవన్నీ మాకు వచ్చేటట్టు రేపటి నుంచి ఉద్యమం చేసే ప్రయత్నం చేద్దాం తెలంగాణ ప్రజలారా.